అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఈరోజు మనకి రాబోతోంది ఆశ్వీజ మాసం. ఆశ్వీజ మాసంలో శుక్లపక్షంలో ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు వచ్చేటువంటి ఏవైతే నవరాత్రులు అంటారో దేవీ నవరాత్రులు అంటారు. అంటే ఏంటంటే మనకి ఈ అయ్యవారికి చేసేటువంటివి విష్ణుమూర్తికి కానీ శివయ్యకి కానీ మనం అర్చన ఏ విధంగా చేస్తూ ఉంటామో, అమ్మవారికి అంటే ఏంటంటే ఇది శాక్తేయము, వైష్ణవము, వైఖానసము, శైవము అని ఉంటాయి. ఈ శైవ ఆరాధనలో అంతా కూడా శివుడికి సంబంధించిన ఆరాధన ఎక్కువ చేస్తూ ఉంటారు. అలాగే మనకి వైష్ణవ ఆరాధనలో కానీ వైఖానసంలో కానీ పాంచరాత్ర ఆగమంలో కానీ ఈ ఆగమాల్లో ఏంటంటే విష్ణుమూర్తి ప్రధానంగా మనం అర్చన చేయటం అనేది జరుగుతుంది. కనుక ఈ శాక్తేయంలో వచ్చేసి ఏంటంటే శక్తి స్వరూపిణి అమ్మని ఎక్కువగా అమ్మ యొక్క శక్తిని కొలవటం జరుగుతుంది. మీకు ప్రధానంగా ఏంటంటే ఈ వైష్ణవంలో ఎక్కువ ఏంటంటే ఆధ్యాత్మికతగా ఉండి ధార్మికమైన విషయాలకి ఎక్కువ ఉంటుంది. శివయ్య కూడా శివైక్యానికి కానీ ఇటు బోళాశంకరుడికి కానీ ఉంటాను కానీ కొన్ని కోరికలు తీర్చడానికి ఉంటుంది. కానీ శాక్తేయంలో ఉన్నటువంటి ప్రధానమైన గొప్పతనం ఏంటంటే మీకు తండ్రికి తల్లికి డిఫరెన్స్ తెలుసు. తండ్రి ఎప్పుడూ కూడా మన రెక్టిఫై చేయటం కోసము, ఒక క్రమశిక్షణలో పెట్టడం కోసము అవసరం అయితే ఏంటంటే దాన్ని కంట్రోల్ చేసి, అంటే మన కోరికలని తగ్గించి మన క్రమబద్ధతలో పెట్టడానికి సహకరించేవాడు తండ్రి. కానీ తల్లి మనసు ఏమిటంటే మన మనసును అర్థం చేసుకుని మనకి అవసరమైనటువంటి కోరికలన్నీ తీర్చి మన ఇష్టాలు సమకూర్చి చక్కగా ఏది కావాలంటే అది వండి పెట్టి మన్ని మన వృద్ధిలోకి రావటం కోసం కోరుకునేది తల్లి. అందుకని ఏంటంటే అమ్మవారి యొక్క గొప్పతనం ఏంటంటే అమ్మవారికి అభీష్ట సిద్ధిస్తుంది. ఫస్ట్ మీకు మనం జీవించిన పుట్టినప్పటి నుంచి శివైక్యం పొందటం అనేది చివరి మెట్టు, మోక్షం అనేది చివరి మెట్టు. కానీ ఐహికంగా మనం బతకాలంటే, మనం జీవించాలంటే కొన్ని మనకేదో పిల్లలు పెళ్ళిళ్ళు కావాలనో, లేకపోతే అబ్బాయికి చక్కగా ఉద్యోగం రావాలనో, లేకపోతే ఏంటంటే వాళ్ళకి కూతురికి అల్లుడికి పిల్లలు పుట్టాలనో, లేకపోతే కొడుక్కి కోడలికి పిల్లలు పుట్టాలనో, మనకు కొన్ని ఐహికమైన ఇల్లు కట్టుకోవాలనో, లేకపోతే ఒక పొలం కొనుక్కోవాలనో, లేక వ్యాపారంలో వృద్ధి రావాలనో, ఆర్థికంగా వృద్ధిలోకి రావాలనో మనకి మినిమం నీడ్స్ అనేవి ఉంటాయి. అంటే ఏంటంటే వివేకానందుడు చెప్పినట్టుగా ఆకలితో మాడుతున్న వాడికి వేదాంతం చెబితే ఎక్కదు. అందుకనేంటి మనకి ఆధ్యాత్మికత ఎంత అవసరమో, ధార్మికత ఎంత అవసరమో, ఖచ్చితంగా దానికి కావాల్సినటువంటి ఐహికమైనటువంటి కోరికలు కూడా అంతే అవసరం. కాబట్టి ఐహికమైనటువంటి మన అభీష్టాలన్నీ నెరవేరుస్తూ చివరికి మోక్షాన్ని ఇచ్చేది అమ్మవారు. సో కనుక ఏంటంటే మనకి అడగంగానే అన్నం పెట్టేది అమ్మ కాబట్టి మనకి అమ్మని పూజించటం అనేది ప్రధానంగా సంవత్సరం మొత్తంలో 365 రోజుల్లో ప్రధానంగా అమ్మని పూజించేటువంటి ప్రశస్తమైనటువంటి పర్వదినాలు ఏవైతే ఉన్నాయంటే ఆశ్వీజ బహుళ పాడ్యమి నుంచి మనకి దశమి వరకు, విజయదశమి వరకు కూడా పర్వదినాలుగా ఉంటాయి. దీంట్లో మనకి ఈసారి ఈ సంవత్సరం 24వ సంవత్సరంలో వచ్చేటప్పుడు ఏంటంటే మనకి పాడ్యమి తిథి వచ్చేసేసి మనకి ప్రధానంగా 3వ తారీఖు స్టార్ట్ అవుతుంది. దశమి తిథి వచ్చేసేసరికి విజయదశమి వచ్చేసరికి 12వ తారీఖు ఎండ్ అవుతుంది. ఇప్పుడు ఏంటంటే ప్రధానంగా మనకు చాలామందికి ఉండేటువంటిది ఏంటంటే ప్రతి గుళ్ళో కూడా ఫస్ట్ బాలా త్రిపుర సుందరి అని, తర్వాత లలిత అని, తర్వాత అన్నపూర్ణాదేవని, తర్వాత మహాలక్ష్మి అవతారమని, తర్వాత సరస్వతి అవతారమని, తర్వాత ఏంటంటే మహిషాసురమర్ధని అని, తర్వాత కొన్నిట్లో ఫైనల్గా దుర్గా అని, కొన్నిట్లో రాజరాజేశ్వరని మనకి అలంకారాలు చేస్తూ ఉంటారు. వీటిల్లోకి వచ్చేసి ఏంటంటే చాలామంది ఈ ఏ రంగు వస్త్రం ఆ రోజు కట్టుకోవాలని, ఏ రకమైన ప్రసాదాలు ఆ రోజు చేయాలనేటువంటిది చాలామందికి ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చెప్తున్నారని ధర్మ సందేహం చాలా ఉంటుంది. వీళ్ళందరూ యూట్యూబ్లో చెప్పేవాళ్ళందరూ ఒక స్వామివారేమో ఆ రోజు బలానా ప్రసాదం చేయమన్నారు, ఒక స్వామి ఏమో బలానా రకం వస్త్రం కట్టుకోమన్నారు, ఈయనకి ఈయనకి డీవియేషన్ వస్తుంది అని చాలామందికి ఉండేటువంటి మేజర్ క్వశ్చన్ అదే. ఈ క్వశ్చన్ కరెక్ట్ సమాధానం ఏంటంటే ఒక్కొక్క గుళ్ళో అంటే ఇప్పుడు విజయవాడ కనకదుర్గ అమ్మవారికి ఉందనుకోండి, ఈ అమ్మవారికి అలంకారాలు చేసేటప్పుడు ఈ లలితాదేవి, బాల, అన్నపూర్ణ, రాజరాజేశ్వరి ఇవి చేసేటప్పుడు అంటే ఒక్కో రోజు ఒక్కోటి ఒక సిస్టమ్ పెట్టుకుంటారు వాళ్ళు. అలాగే ఇప్పుడు నెల్లూరు రాజరాజేశ్వరి గుడి ఉంది, అక్కడ వేరేది పెట్టుకుంటారు. కంచిపీఠం ఉంది, అక్కడ వేరేది ఉంటుంది. ఈ అలంకారాలు మారినప్పుడు ఏంటంటే ఆ అమ్మవారికి సంబంధించిన నివేదన మారుతుంది. మీరు అది గమనించుకుంటే ఏంటంటే కరెక్ట్గా సింక్రనైజ్ కరెక్ట్గా అవుతుంది. అది కాకుండా ఏంటంటే కొంతమందికి ఏంటంటే ఒకరోజు అన్నపూర్ణ అవతారం చేస్తే కొంతమంది మహాలక్ష్మి అవతారం చేస్తారు ఆ రోజు, కొంతమంది లలిత చేస్తే ఏంటంటే ఆ రోజు బాల కొంతమంది చేస్తారు. ఇలా చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ బాలకి పెట్టే నివేదన వేరే ఉంటుంది, లలితకి పెట్టే నివేదన వేరే ఉండటం వల్ల ఏమవుతుందంటే మీరు ఆ 3వ తారీఖు ఈ నివేదన అన్నాడు, 5వ తారీఖు ఈ నివేదన అన్నాడు, కన్ఫ్యూజన్ కావడానికి కారణం ఉంటుంది. కనుక ఏంటంటే మీరు ఏది ఫాలో అయినా మీకు కులదేవత, గ్రామదేవత, మీకు ఇలవేల్పుగా ఉన్నటువంటి అమ్మవారు ఏ గుడిలో అయితే మీరు రెగ్యులర్గా వెళ్తూ ఉంటారో, ఏ అమ్మనైతే మీరు రెగ్యులర్గా పూజిస్తూ ఉంటారో ఆ అమ్మవారి గుళ్ళో ప్రశస్తంగా నవరాత్రుల్లో ఏ రోజు ఏ అవతారం పెడుతున్నారో కనుక్కుని మీకు వెళ్ళేటువంటి టెంపుల్లో, మీరు వెళ్ళేటువంటి ఇలవేలుపులో మీకు కులదేవత ఎవరున్నారో ఆ దేవతకి సంబంధించిన ఆ గుడిలో ఉన్నటువంటి అవతారాల ప్రకారమే మీ ఇంట్లో చేసుకుంటే శుభం. కనుక ఏంటంటే మీకు ఒక్కో రోజు ఒక్కోళ్ళు ఒక్కో రకంగా చెబుతున్నారనే డౌట్కి క్లారిఫికేషన్ ఇవ్వటం ప్రధానంగా మా ధర్మం. కాబట్టి ఇక్కడ ఎవరికి ఎవరు చెప్పింది తప్పు కాదు, ఎవరు చెప్పింది రైట్ అని కాదు. అక్కడ ఆ అవతారాన్ని వచ్చినప్పుడు ఏంటంటే దానికి తగ్గట్టు చేసుకోవాలి. రెండవది ఏంటంటే మనకి చాలామందికి ఈ గ్రహ దోషాల వల్ల కానీ, లేదా ఏంటంటే వాళ్ళ దశాంతస్తులను బట్టి కానీ వాళ్ళకు ఉండేటువంటి రెమెడీస్ వేరుగా ఉంటాయి. కామన్గా అందరికీ ఉండేది ఏంటంటే ఇప్పుడు ఆదివారము, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం అని 7 వారాలు ఉన్నాయి. ఈ 7 వారాలకి ఏంటంటే ఒక్కో వారానికి ఒక గ్రహ అధిపతి ఉంటారు. అంటే అమ్మవారి పూజతో పాటు మన గ్రహదోష నివారణ కూడా కావాలి అనుకున్నారనుకోండి, ఆదివారం పూట ఆయనకు సూర్యుడికి అధిపతి. అంటే ఆదివారం పూట ఆయనకి సంబంధించిన ధాన్యంతో మనం ప్రసాదం చేయటం కానీ, లేకపోతే ఆయనకి సంబంధించినటువంటి వస్త్రంతో, అంటే ఆదివారం అనుకున్న ఆరెంజ్ కలరు సూర్యనారాయణ స్వామికి ప్రశస్తమైంది కనుక అమ్మవారి పూర్వకంగా చేస్తే అమ్మవారికి అనుగుణమైనటువంటి వస్త్రాన్ని, ఇష్టమైన వస్త్రాన్ని అమ్మవారికి కడతారు. మనం వస్త్రం వేసుకోవాలనుకోండి, అంటే భక్తులైనటువంటి మన గుడికి వెళ్ళేటువంటి మనం వస్త్రం ధరించాలంటే ఏం చేయించాలంటే మన గ్రహదోష నివారణకి ఏంటంటే మనకి ఏ గ్రహానికైతే ఆ రోజు అనుకూలమో, అంటే ఆదివారం రోజు వచ్చినప్పుడు అంటే ఆరెంజ్ కలర్ బట్టలు మనం వేసుకోవాలి. అర్థమైందండి? ఆ రకమైన ధాన్యాన్ని మనం అక్కడ నివేదనగా ఇస్తే అప్పుడు ఆ గృహదోష నివారణ మనకి అవుతుంది. ఆ సమితులు దానం చేస్తే, ఆ సమితులు హోమంలో వేస్తే అని చెప్తారు. కాబట్టి మనం అక్కడ రెగ్యులర్గా హోమం చేసేటువంటి టెంపుల్స్ ఉన్నాయనుకోండి, ఏ వారం అయితే మీరు వెళ్తున్నారో ఆ వారానికి సంబంధించిన సమితి తీసుకెళ్తారు. ఇంకోటి ఏంటి, మీకు ఏ గ్రహానికైతే దోషం ఉందనుకుంటారో ఆ సమితిని అక్కడ ఆహుతిగా ఇస్తే ఏంటంటే ఆ సమితి వాళ్ళు హోమం చేసేటప్పుడు అక్కడ ఆటోమేటిక్గా ఆ ద్రవ్యంలో హోమంలో వేసినప్పుడు ఆ దోషం మీకు నివారణ అవుతుంది. అందుకని ఏంటంటే మీరు ప్రధానంగా చూసుకోవాల్సింది ఆదివారం వెళ్ళేటప్పుడు ఏంటంటే చక్కగా ఆరెంజ్ కలర్ బట్టలు వేసుకోవాలి, సూర్యుడికి సంబంధించిన బొబ్బర్లు కానీ అవి తీసుకుని వెళ్ళి మనం అక్కడ ప్రసాదంగా ఇస్తే మంచిది. సోమవారం ఉందనుకోండి, ఆ రోజు నవరాత్రుల్లో సోమవారం వచ్చింది. సోమవారం చంద్రుడికి సంకేతం కాబట్టి చంద్ర సంబంధమైనటువంటి తెల్లని వస్త్రాలు కట్టుకోవటము, చంద్ర సంబంధమైనటువంటి సమిధలు తీసుకెళ్ళి అక్కడ హోమానికి, అక్కడ హోమం చేసే గుళ్ళు ఉంటే అక్కడ హోమానికి ఆ ద్రవ్యం ఇవ్వటము అనేది, చంద్ర సంబంధమైనటువంటి బియ్యంతో చేసినటువంటి పాయసం కానీ పరమాన్నం కానీ అట్లాంటివి మనం అక్కడ నివేదనగా సమర్పిస్తే ఆ గ్రహదోష నివారణ అవుతుంది. అలాగే బుధగ్రహం ఉంది, బుధవారం వచ్చినప్పుడు బుధగ్రహం ఉంటుంది. బుధగ్రహానికి బుధుడికి సంకేతం ఏంటి?
పెసలు, పచ్చి పెసలు సంకేతం కాబట్టి ఆ రోజు ఏంటంటే పచ్చి పెసలతో చేసిన ముద్గాన్నం కానీ పెసలు చక్కగా తాలింపు కానీ పెట్టి ఇచ్చే ఏంటంటే మనకు బాగుంటుంది. ఆ రోజు మనం మన బుధ సంబంధమైన అనుకూలమైనటువంటి ఆకుపచ్చని వస్త్రాలు ధరిస్తే మనకి సుఖం. గురువారం వెళ్తున్నాము, పసుపు పక్షం అంటే వస్త్రాలు కట్టుకోవాలి మనకి. ఆ రోజు గురువుకు సంకేతమైనటువంటి శనగలు ఏవైతే ఉంటాయో శనగలు, సాతాలింపు శనగలు కనుక గుళ్ళో నివేదనగా ఇస్తే మనకి మంచి జరుగుతుంది, గ్రహదోష నివారణ అవుతుంది. శుక్రవారము అలాగే ఏంటంటే చక్కగా తెల్లటి వస్త్రం కానీ అవి కట్టుకుంటారు. శనివారము ఏంటంటే మనకి నల్లని వస్త్రం కానీ, నలుపు అంటే ఏంటంటే కొంచెం బ్రౌన్, డార్క్ బ్రౌన్ కానీ ఈ కలర్ వస్త్రాలు కానీ కట్టుకోవచ్చు. ఆ తర్వాత రాహుకి, తర్వాత కేతువుకి అంటే బూడిద వర్ణం కానీ మిక్స్డ్ కలర్లో ఉన్నటువంటి వస్త్రాలు కానీ కట్టుకోవటము, వాటికి సంబంధించినటువంటి ఉలవలు అలసందలు అవి ప్రసాదంగా ఇస్తే మనకి నివారణ అవుతాయి. కనుక ఏంటంటే చాలామందికి ఉన్న ధర్మ సందేహము, ఒక్కొక్క టెంపుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవతకి అలంకారం ఉంటుంది. విజయవాడకి, నెల్లూరుకి, కంచి పీఠానికి ప్రతి దేవాలయానికి కూడా అలంకారాలు మారుతాయి. కాబట్టి అమ్మవారికి పెట్టే చీరలు మారుతుంది, రంగు మారుతుంది, వాళ్ళకి పెట్టే ప్రసాదం మారుతుంది. మనము మన గ్రహ నివారణగా వెళ్ళేటప్పుడు అమ్మవారు పెట్టిన కలర్ కట్టుకోవడం కాకుండా ఆ గ్రహానికి ఆ రోజుకి ఆ వారానికి సంబంధించింది మనం కట్టుకుని వెళ్ళి మనం ఆ రకమైన ప్రసాదం ఆ రకమైన సమితుల హోమానికి ఇచ్చినప్పుడు మనకి గ్రహ నివారణ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకుని చక్కగా అమ్మవారి కటాక్షానికి పాత్రులైతే అక్కడ భక్తి ప్రధానము, భక్తి మోక్షానికి ఐహికమైన కోరికలు తీరడానికి ఎంత ప్రధానమో మనకి గ్రహదోషాల నివారణ అవ్వటం కూడా అంతే ప్రధానం. కాబట్టి మనం ఇవన్నీ గుర్తుపెట్టుకుంటే ఈ లోపల ఉన్నటువంటి క్లమ్జీ మైండ్ని పోయి పర్ఫెక్ట్గా అందరూ ప్రశాంతమైన మనసుతో అమ్మవారు చక్కగా ఎలుగెత్తి పిలిస్తే అమ్మవారు పరిగెత్తుకొచ్చి చక్కగా ఒళ్ళో పెట్టుకుని నాన్న అమ్మలాగా అన్నం పెడుతుంది. ఆ అన్నం పెట్టడం అనేది, అనుగ్రహించడం అనేది మనకి సర్వాభీష్టాలు నివారణకి కారణమవుతాయి. కాబట్టి మీరందరూ ఎక్కడా కూడా కన్ఫ్యూషన్ కాకుండా ఇది గమనించుకుని ముందుకు వెళ్తే బాగుంటుందని మీ అందరికీ అమ్మ కటాక్షం సంపూర్ణంగా కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తొలదోగాల మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు
వాస్తవానికే చెప్తామని అనుకున్నాను.
అనుకున్నాను.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. క్రోధినామ సంవత్సరం ఆశ్వీజ మాసం అక్టోబర్ మాసం ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ వృషభ రాశి వారికి రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి, వృషభ రాశిలో కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, అట్లనే రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం కూడా 2 పాదాలు చెందినటువంటివి. ఈ యొక్క వృషభ రాశి వారికి మనం గ్రహస్థితి చూసినట్టయితే వక్రగతైనటువంటి గురువు జన్మస్థ సంచారము, కుజుడు ద్వితీయం తదుపరి 3లో సంచారం 20వ తారీఖు నుంచి, అట్లానే రవి 17వ తారీఖు నుంచి షష్ఠ సంతానము సంచారము, బుధుడు వీరికి షష్టంలో సంచారం జరుగుతుంటుంది. శుక్రుడు 7లో సంచారము, కేతువు 5లో స్థానంలో ఉండడము, శని వక్రగతి అయినటువంటి శని వీరికి ఆ యొక్క భాగ్య దశమ సంచారము, అట్లాగే వీరికి ఏకాదశంలో రాహు. ఈ రకమైనటువంటి కలయిక మనం చూసినట్టయితే ముఖ్యంగా వృషభ రాశి వారికి జన్మస్థ గురువు వీరికి సంవత్సరం మొదట్లో నుంచే మనకు జన్మ గురువు సంచారం అనేది జరుగుతుంది. కాబట్టి జన్మస్థ గురు సంచారం వక్రగతి కావటం వల్ల వృషభ రాశి వారికి అధికంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. అధిక ఖర్చులు కాబట్టి మనం ఎంత కంట్రోల్ చేసినా డబ్బు కోసం ఆ సమయంలో వాటి ఖర్చు పెట్టాల్సి వచ్చే పరిస్థితి వస్తుంది. అయ్యో ఇవాళ మిగుల్చుకుందామే అనుకుంటాం, అది ఎట్టో అట్లా ఖర్చు అయిపోతుంది. కాబట్టి డబ్బు సంపాదించడం కొద్దిగా నేర్చుకోవటం అవకాశం ఎక్కువగా చూడండి వృషభ రాశి వారికి ఖర్చులు ఉన్నాయి కాబట్టి. అట్లాగే కుజుడు ద్వితీయం నుంచి మూడులోకి సంచారం చేస్తున్నాడు. కుజుడు వల్ల ఆరోగ్యం బాగుంటుంది. ఇప్పటివరకు కూడా కొన్ని కలహాలు ఏవైతే ఏర్పడుతున్నాయో మీ తోబుట్టువులు కానీ ఇంట్లో కలహాలు కానీ అవన్నీ కూడా కొంతవరకు సమసిపోయే అవకాశం ఉంటుంది. సర్దుబాటు అనేది కొద్దిగా ఎక్కువగా జరిగే అవకాశం ఉంది కుజుడి వల్ల. కాబట్టి ఇదివరకు చీటికి మాటికి పోట్లాటలు ఏవైతే జరిగినాయో పూర్వం సెప్టెంబర్ మాస ఫలితాల్లో చూసుకున్నట్లయితే ఈ మాసంలో అటువంటివి ఏమీ జరగకుండా కొంత తగ్గే అవకాశం ఉంది. చీటికి మాటికి మనం మాట్లాడుకునేటప్పుడు పోట్లాడుకునేటట్టు ఉండకుండా కొద్దిగా తగ్గి ఆరోగ్యము ప్రయత్నపూర్వకంగా కొన్ని లాభాలు జరిగే అవకాశం ఉంటుంది. అట్లానే రవి 6లో సంచారం చేయడం శత్రు పరాభవం, శత్రు పరాజయాన్ని చూస్తారు. అట్లనే రుణ రోగాదులు ముఖ్యంగా చెప్పాలంటే ఎప్పుడో రోగం వచ్చి ఉంటుంది, అది మళ్ళీ పునరావృతంగా మళ్ళీ ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత బుధుడు మీకు ఈ యొక్క షష్టమ స్థానంలో సంచారం వల్ల బుద్ధిమాంద్యము. బుద్ధిమాంద్యం అంటే ముఖ్యంగా ఇది ఎవరికి గోచరిస్తుందంటే ఉద్యోగస్తులకి, విద్యార్థులకి. ఎందుకంటే వీళ్ళు అంతా చదువుకుంటారు కూర్చొని, కానీ తీరా సమయానికి వచ్చేటప్పటికి అక్కడ ఎగ్జామ్ హాల్లో మర్చిపోయే పరిస్థితి ఉంటుంది. అట్లనే ఉద్యోగస్తులు కూడా రేపు ఈ పని చేసేయాలని గుర్తుపెట్టుకుంటారు, మర్నాడు పని రెడీ పెట్టుకుంటారు. అక్కడ పోయిన తర్వాత ఏదో పని వచ్చేస్తుంటుంది, ఈ అసలు పని ఏదో ముందర రోజు అనుకునేటువంటి పని మర్చిపోవటం, ఏవో మర్చిపోయాని అనుకుంటారు కానీ గుర్తు రావటం ఉండదు. అటువంటి స్థితికి కొంత వెళ్ళే అవకాశం ఉంటుంది వృషభ రాశి వారికి ఈ యొక్క అక్టోబర్ మాసంలో.
అట్లాగే శుక్రుడు సప్తమ స్థానంలో ఉండటం వల్ల స్త్రీతో కొంత కలహాలు, అంటే కొత్తగా పరిచయమైనటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో మీకు, అది పురుషులు కానీ స్త్రీలు కానీ వృషభ రాశికి చెందినటువంటి వారు, వాళ్లతో కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. అప్పటిదాకా బాగుంటారు, మంచిగా మాట్లాడతారు, సడన్లో ఒక తెలియని ఆకస్మికమైనటువంటి మీ దండయాత్ర చేయటం మీ మీద ఉంటుంది. కాబట్టి ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు వారు, ఇప్పటివరకు మాట్లాడారు బాగుంది కదా, ఒక్కసారికి ఎందుకు ఇంత ఉలుకుపాటు, ఎందుకు ప్రతి మాటకి మనం వాళ్ళు పెరద్ధారు తీస్తున్నారు అవతల మనిషి, ఏదో మనము చూసి చూడనట్టు వెళ్ళిపోతారేమో అనుకుంటాం కానీ దాని ప్రతిదీ కూడా లాగ్ చేస్తున్నారు అని చెప్పి ఒక మనసులో కించిత్ ఇబ్బందులు పడుతూ ఉంటారు. కానీ కొంతవరకు చెప్పాలంటే ఇంట్లో కానీ ఒక స్త్రీతో కానీ ఏదైతే మీకు లాభాలు చేకూరే అవకాశం ఉంటుంది, అది మీ వ్యాపారంలో కానీ ఇంట్లో కానీ లేతే మీకు తోబుట్టులతో కానీ లేదా మీ సహచరమైనటువంటి స్కూలు కాలేజీ ఉన్నటువంటి వ్యక్తులతో కానీ ఒక మంచి విషయాన్ని మీరు ఎన్నుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది, ఒక మంచి విషయాన్ని పంచుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఈ వృషభ రాశి వారికి ఇది ఒక మంచి ప్రయత్నంగా, ఒక కార్యాలు నెరవేర్చుకోవడానికి ఒక ప్రయత్నంగా దీన్ని తీసుకోవడానికి అవకాశం కూడా ఉంది. ఒక మంచి కార్యాలు చేయడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే శని వక్రగతి వల్ల వీరికి ఈ యొక్క భాగ్యస్థాన సంచారము, తదుపరి సంచారం యొక్క దశమ నుంచి భాగ్యస్థాన సంచారం కాబట్టి కొంత పూర్వపుణ్య జ్ఞానము, ఆ యొక్క కర్మ ఏదైతే ఉంటుందో కొంత నివృత్తి కలిగే అవకాశం ఉంటుంది. ఎలా అంటే ఏదో క్షేత్ర దర్శనాలు కానీ పూజాధికాలు కానీ చేసుకునే అవకాశం మీ మనసులో కలుగుతే అవకాశం ఉంది. అట్లాగే మీకు ఈ యొక్క చంద్రుడు బలం కూడా బాగా ఉంది. అంటే ప్రతిదీ కూడా మీరు దేనికి చేస్తున్నాము, దేనికి చెయ్యాలి అని ఒక ఆలోచన ప్రణాళికాబద్ధంగా వెళ్ళటం వల్ల ఆలోచన తగుణంగా మీరు ప్రతి పని చేసుకుంటూ వెళ్తారు ఈ అక్టోబర్ మాసంలో వృషభ రాశి వారు. ఈ రాహు 11లో ఉండటం వల్ల విదేశీ యానానికి సంబంధించినటువంటి వారు కానీ, కళ్ళకి సంబంధించినటువంటి వారు కానీ, అంటే కంటికి సంబంధించినటువంటి వ్యవహారాలు కొంతవరకు ఇబ్బందికరంగా గోచరిస్తున్నాయి. అట్లానే పెద్దన్నగా భావన చేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళతో కాస్త సమూజ్జిగా వాళ్ళతో మంచిగా మాట్లాడటం అనేది కొద్దిగా నేర్చుకోవాల్సిన సమయం. ప్రతిదీ ఆయన చేస్తారు కదా మనకెందుకు కదా అని ఆలోచన చేయొద్దు. పెద్దవారు చేసేవాళ్ళు చేస్తారు, మనం ఎంతవరకు చేయాలో అంతవరకు చేయడం అనేది మీరు నేర్చుకోవడం మంచిది. మొత్తం మీద వృషభ రాశి వారికి చూసుకున్నట్లయితే స్త్రీ పురుషులిద్దరికీ కూడా వీళ్ళకి 60-40% మార్కులు ఈ అక్టోబర్ మాసంలో గోచరిస్తున్నాయి. 60% మంచిగా ఉండడం, 40% బాగులేకపోవడం జరుగుతుంది. ఈ 40% బాగుపడాలి అనుకుంటే కనుక ముఖ్యంగా మీరు రాబోయేటువంటి మాసంలో గురు అట్లానే రాహు సంబంధించినటువంటి అధిష్టాన దేవతలు ఎవరైతే ఉంటారో దుర్గాదేవి, అంటే రాబోయే నవరాత్రులు కాబట్టి దుర్గాదేవి ఆరాధన ఇంట్లో కాకపోయినా గుళ్ళో కానీ మీకు తోచినటువంటి భక్తి ప్రపత్తులతో వస్తు ధన రూపంలో కూడా ఇచ్చి అమ్మవారి అనుగ్రహం పొందండి. కుంకుమార్చనలు వాటిలలో పాల్గొని అట్లా గురు అనుగ్రహం పొందని గురుక్షేత్ర దర్శనం చేసుకోవటము, గురు పాదుకలు ఏవైతే ఉంటాయో వాటికి దండం పెట్టుకోవటము, లేకపోతే ఇంట్లో అయినా కానీ 2 అగరబత్తులు వెలిగించి దాన్ని విభూతిగా ఆ కింద పడినటువంటి విభూతి పేపర్ ప్లేటో పెట్టేసి దానికి ఆ విభూతి ధారణ చేస్తే కూడా గురువు అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి వీరు మొత్తం మీద గురువు యొక్క అనుగ్రహం పొందటానికి ఈ గురువు అన్ను ఇంకోటి వచ్చేసి వీరికి చెప్పినట్టుగా ఆ యొక్క రాహుగ్రహం, ఈ రెండు గ్రహాల అనుగ్రహం ఈ యొక్క మాసంలో పొందితే కనుక సానుకూలమైన ఇంకా మంచి ఫలితాలు కూడా పొందుతారు ఈ అక్టోబర్ మాసంలో వృషభ రాశి వారు. శ్రీమాత్రే.